ఐదారు సంవత్సరాలు కూడా గమనిస్తూ ఉన్నాం, వందకు నూరుకు నూరు శాతం ఫలితాలు మన ప్రభుత్వ పాఠశాలలో వస్తూ ఉన్నాయి. అందరికీ కూడా మంచి మంచి జీపీఏ వాళ్ళకు వస్తూ ఉన్నది. దీన్ని మనం అంతా కూడా ఉపాధ్యాయ బృందం కష్టపడి వాళ్ళకు అద్భుతమైనటువంటి బోధన అందిస్తా అందుతా అందిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా పాఠశాల ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ, ఇంకా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నేను అనేక మన కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు నన్ను ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళినాను. వాళ్ళు విద్యార్థులు చాలా మంచి కరికులం, మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల్లో పాటల్లో అనేకమైనటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి ప్రతిభా పాఠవాలు కనబరుస్తూ ఉన్నారు. వీళ్ళు మీరు ఇచ్చేటువంటి తర్ఫీదు వల్ల మా పిల్లలు చాలా అద్భుతంగా ఆటల్లో పాటల్లో రాణిస్తూ ఉన్నారు. అదేవిధంగా జాతీయ స్థాయి పోటీల్లో కూడా మా పాఠశాల ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఎంపికైనట్టు నేను పత్రికల్లో చూశాను. కాబట్టి ఇంత గొప్ప అద్భుతమైనటువంటి బోధన జరుగుతూ ఉన్నది మన పాఠశాలలో. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులారా, మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వ పాఠశాలలను మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రైవేటు పాఠశాలల్లో ఇటువంటివి ఉండవు. వాళ్ళకి ఏమున్నా డబ్బులు ధనార్జన ధ్యేయంగా వాళ్ళు వ్యవహరిస్తారు. కాబట్టి మనం రూపాయి ఖర్చు లేకుండా సంవత్సరానికి రెండు జతల బట్టలు ప్రభుత్వం అందిస్తూ ఉన్నది. అదేవిధంగా పాఠ్య పుస్తకాలు జూన్ పన్నెండవ పన్నెండవ తారీఖు నాడే మనకు ప్రభుత్వ పాఠశాలలో మరి పాఠ్య పుస్తకాలు అందుతా ఉన్నాయి. అదేవిధంగా నోట్ పుస్తకాలు కూడా ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ప్రభుత్వం కొన్ని కోట్లాది రూపాయలు వెచ్చించి మన పిల్లలను బాగు కోసం, మన పిల్లలను సమాజంలో బాగు వెలుగు దిడ్డులుగా వికసించాలని ప్రభుత్వం కలగంటా ఉన్నది. ఒక విద్యార్థి చట్టాన్ని తీసుకొస్తా ఉన్నది. కాబట్టి అనేక రకమైనటువంటి అవకాశాలు మనకు మరి ప్రభుత్వం కల్పిస్తా ఉన్నది. మన అనేక సామాజిక సంస్థల పోరాటాల ఫలితంగా మా పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల బిడ్డలు, అట్టడుగు వర్గాల బిడ్డలు మరి ఉన్నత చదువులు చదవాలంటే, గొప్ప గొప్ప చదువులు చదవాలంటే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కోట్లాది రూపాయలు వెచ్చించలేరు. ప్రభుత్వ పాఠశాలలు వాళ్ళకు అందుబాటులో ఉండాలనే ఒక లక్ష్యంతో మరి గ్రామ గ్రామాన కూడా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతమైనటువంటి బిల్డింగ్లు నిర్మించినటువంటి సందర్భం. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకొని మనమంతా కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలి, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళు మంచి ఉన్నతమైన శిఖరాలను అధిరోహించినటువంటి సందర్భం మనం కళ్ళ ముందర చూస్తూ ఉన్నాం. మన ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులే ఐఐటి బాసరలో మన గ్రామస్తులే, మన పిల్లలే చదువుకుని ఇవాళ సాఫ్ట్వేర్లో అనేకమైనటువంటి ఉన్నత శిఖర శిఖరాలను అధిరోహించి మంచి వేతనంతో కూడినటువంటి శాలరీని ఇవాళ పొందుతూ ఉన్నటువంటి సందర్భం ఇవాళ మన కళ్ళ ముందర కనబడతా ఉన్నది. కాబట్టి మనం ప్రైవేటు పాఠశాలలకు పోకుండా ప్రభుత్వ పాఠశాలల్లో చేంజ్ చేయించాలి మన తల్లిదండ్రులు. మనం కూడా ఆలోచన చేయాలి, నాణ్యమైన విద్య మనం ఉండాలంటే నాణ్యమైన విద్య ఎక్కడ ఎక్కడ దొరుకుతుందంటే కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటుంది. కాబట్టి ఒక సాహసము సాహసవంతమైనటువంటి మరి గుణం ఎక్కడ ఉంటుందంటే, సాహసవంతమైనటువంటి విద్య ఎక్కడ దొరుకుతుందంటే ప్రభుత్వ పాఠశాలలో దొరుకుతుంది. నాణ్యమైన విద్య ఎక్కడ దొరుకుతుందంటే అది ప్రభుత్వ పాఠశాలలో దొరుకుతుంది. కాబట్టి మనమంతా కూడా ఆలోచన చేసి ఇంకా మన పిల్లలను ఖచ్చితంగా ప్రైవేటు పాఠశాలలను మానించి ప్రభుత్వ పాఠశాలలకే మన పిల్లలను పంపించాలని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి మరి తల్లిదండ్రులకు, మరి గ్రామస్తులకు, పెద్దలకు, యువన యువజన సంఘాలకు అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఉపాధ్యాయ బృందం ఈయాడితోనే కాదు, ఇంకా వారం రోజులు కూడా మన గ్రామంలో తిరుగుతూ ఉంటది. కాబట్టి వారికి సహకరించాలి. మనం ఉపాధ్యాయులకు సహకరించి మన పిల్లలను కూడా ప్రభుత్వ పాఠశాలలకు పంపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి రాబోయే కాలంలో ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకే మరి ఉన్నత ఉద్యోగాల్లో రిజర్వేషన్ సదుపాయం కూడా కల్పించడానికి ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ప్రభుత్వ పాఠశాలలు చదువుకొని రాబోయే తరాలకు ఆదర్శంగా నిలవాలని, మనం కూడా భావి తరాలకు ఆదర్శంగా నిలవాలని, మనం మన తల్లిదండ్రులకు మంచి మన పుట్టిన మన పుట్టిన గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, బలోపేతం చేద్దాం ప్రభుత్వ పాఠశాలలను, బలోపేతం చేద్దాం ప్రభుత్వ పాఠశాలలను, బడిలో చేర్పిద్దాం బడిఈడు పిల్లలను, బడిలో చేర్పిద్దాం బడిఈడు పిల్లలను. Thank you.